గుడి నుంచి ఇంటికి రాగానే ప్రభావతి అక్కడ ఉన్న మనోజ్ వీళ్ళందరినీ చూసి బాలుతో ఇలా అంటూ ఉంటుంది. ఇంటి అల్లుడి మీద చేయి చేసుకుంటావా? అసలు ఇంటి అల్లుడిని కొట్టడానికి నీకు చెయ్యలా వచ్చిందిరా అని చెప్పి ప్రభావతి బాలుని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే నా చెల్లెల్ని వాడు అంత టార్చర్ పెడుతుంటే వీళ్ళలా చవట చవట దద్దమ్మలా నేను ఇక్కడ కూర్చొని ఉండలేను, అందుకే వాడిని కొట్టాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏ అక్కడ నీ చెల్లి కష్టాలు అనుభవిస్తుందా, సంజయ్ నీ చెల్లిని జాగ్రత్తగా చూసుకోవట్లేదా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దాంతో మీనా అయితే తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడరేంటి, మౌనిక అక్కడ సంతోషంగా లేదా అని చెప్పి మా అక్కడ ఉన్న సత్యం కూడా అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి అయితే చెప్పండి, ఏ మౌనిక అక్కడ సంతోషంగా లేదా, ఎందుకు మీరే ఇన్వాల్వ్ అవుతున్నారు అని చెప్పి ప్రభావతి పదే పదే గుచ్చి గుచ్చి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళిద్దరూ కూడా అవును మౌనికని వాడు సరిగా చూసుకోవటం లేదు, మౌనికని టార్చర్ పెడుతున్నాడని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం వాళ్ళైతే చాలా కంగారు పడతారు. ఇక ఇంటి దగ్గర ఉన్న మౌనికని సంజయ్ అయితే కొట్టి ఇలా అంటూ ఉంటాడు, పద ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళి ఎన్నాళ్ళు నేను నీకు పెట్టిన టార్చర్ గురించి చెబుతాను, అప్పుడే అప్పుడే కదా నిజం తెలుస్తుంది, ఆ టార్చర్ గురించి తెలిస్తేనే కదా నిన్ను ఆ ఇంట్లో వదిలేయడం అవుతుంది, నేను ఇక మీద నుంచి నిన్ను పట్టించుకోను, నిన్ను నీ పుట్టింట్లోనే వదిలేస్తాను పద అంటూ సంజయ్ అయితే ఆ మౌనిక చేపట్టుకుని లాక్కొని వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మౌనిక అయితే వదలండి నన్ను వదలండి, నేను మీకు చెప్పకుండా గుడికి వెళ్ళడం తప్పే, కానీ అక్కడ వాళ్ళు వస్తారని అస్సలు అనుకోలేదు, ఈసారికి నన్ను క్షమించండి అని చెప్పి మౌనిక ఏడుస్తూ ఉంటుంది. దాంతో సంజయ్ అయితే నిన్ను క్షమించడం అంటూ జరగదు అని చెప్పి అంటాడు. ఇంతలో మౌనిక ఫోన్కి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఇక సత్యం ఫోన్ రావడంతో అది చూసి సంజయ్ అయితే ఏంటి మీ వాళ్ళతో ఎవరితో కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, ఇప్పుడే నీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న సంజయ్ అయితే ఆ కాల్ కట్ చేసి మౌనిక ఫోన్ క మౌనిక ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మౌనిక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సంజయ్ అయితే ఇదే గుర్తుపెట్టుకో, ఇంకొకసారి మీ వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, నిన్ను పుట్టింట్లో వదిలేస్తానని సంజయ్ మౌనికకు వార్నింగ్ ఇస్తాడు. ఇక సత్యం బాలు వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు.